ప్రముఖ పేమెంట్స్ యాప్ ఫోన్పే సంస్థ సరికొత్త ఆరోగ్య బీమా ప్లాన్ను పరిచయం చేసింది. కేవలం యాభై తొమ్మిది రూపాయలకే ఏడాది పాటు dengue, malaria, chikungunya, swine flu తదితర పదికి పైగా అనారోగ్య సమస్యలు, వ్యాధులకు ఐదు వేల వరకు insurance కవరేజీని ఇస్తోంది. అలాగే తొంభై తొమ్మిదికి పదివేలు, నూట తొంభై తొమ్మిదికి ఇరవై ఐదు వేలు, రెండు వందల తొంభై తొమ్మిదికి యాభై వేలు, నాలుగు వందల తొంభై తొమ్మిదికి లక్ష రూపాయల వరకు బీమా కవరేజీని పొందవచ్చు. ఈ ప్లాన్ల ద్వారా పరిమితిలోపు దవాఖానా సదుపాయం, వైద్య పరీక్షలు, ఐసీయూ, రూమ్ అద్దె ఖర్చులను పాలసీదారులు క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్రధానంగా దేశంలోని ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలు, పట్టణాల్లోని వారే లక్ష్యంగా ఈ బీమాను తీసుకొచ్చామని ఫోన్పే చెబుతోంది. ఉద్యోగులు సైతం తమ కంపెనీలు అందిస్తున్న గ్రూప్ హెల్త్ insurance కు దీన్నో సప్లిమెంటరీగా వాడుకోవచ్చంటోంది. చౌకగా ఆరోగ్య బీమాను పొందలేకపోతున్న వారికి ఈ ప్లాన్లు ఉపయోగపడతాయి. యూజర్లు తమ ఫోన్పే యాప్ ద్వారానే ఈ ప్లాన్ను కొని ఉపయోగించుకోవచ్చు. అలాగే క్లెయిమ్ ఫైలింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ బీమా ఎలా తీసుకోవాలంటే ముందుగా ఫోన్పే యూజర్లు తమ ఫోన్పే యాప్లో insurance సెక్షన్లోని వ్యూ ఆల్ పై క్లిక్ చేయాలి. కింద ఆధార్ insurance లో డెంగ్యూ అండ్ మలేరియా ఆప్షన్ను ఎంచుకోవాలి. ఆ తర్వాత అక్కడ కనిపించే ప్లాన్లలో మీకు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూపై క్లిక్ చేయాలి. కొత్తగా వచ్చే పేజీలో మీ పేరు, ఈమెయిల్ ఐడి, పుట్టిన తేదీతో పాటు మిగతా వివరాలను టైప్ చేయాలి. చివరగా నిబంధనలకు లోబడి ఉంటామన్న దానిపై టిక్ చేసి పేమెంట్ చేస్తే పాలసీ కవరేజ్ మొదలైపోతుంది.